కాపు సంక్షేమమే మా ధ్యేయం, అభివృద్ధి లక్ష్యం. కాపు భరోసా కేంద్రాల వ్యవస్థాపకులు కర్రి వెంకటరమణ. కాపు కుటుంబ సభ్యుల సంక్షేమం, అభివృద్ధి కొరకు మీరు ఉన్న రంగాల్లో అనగా విద్య, వైద్య, వ్యాపార, న్యాయ రంగాల్లో కాపు కులస్తులకు తగ్గింపు ధరలకు డిస్కౌంట్ రేట్లు, అధిక సహకారం, స్కాలర్షిప్స్, వైద్య శిబిరాలు, న్యాయ సలహాలు సేవా దృక్పథంతో ఇచ్చేవారు సహకరించాలని కాపు సంక్షేమ భరోసా కేంద్రాల వ్యవస్థాపకులు కర్రి వెంకటరమణ తెలిపారు. ఈ భరోసా కేంద్రాలను వేదికగా చేసుకుని కాపు కులస్తులు సంక్షేమం కోసం పనిచేయాలని పిలుపునిచ్చారు. కాపు సంక్షేమ భరోసా కేంద్రాల వ్యవస్థాపక అధ్యక్షులు Karri Venkataramana, cell number eight five double zero six three five double nine five, Venkatapuram junction, Anakapalli జిల్లా సంప్రదించాలి అన్నారు. రాష్ట్ర వేరే వేరే ప్రాంతాల్లో జిల్లా, మండల, గ్రామ స్థాయిలో సేవా దృక్పథంతో కాపు సంక్షేమ భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసుకోవాల్సిన వారు తమను సంప్రదించాలని అన్నారు. అభివృద్ధి, సంక్షేమం, అభివృద్ధి, స్వయం ఉపాధి, ఆరోగ్యం, ఆదాయం, భద్రతా కొరకు భరోసా కావాలి అనుకునే వారు పేరు నమోదు చేసుకోవాలని చైర్మన్ బాలిరెడ్డి అప్పారావు తెలిపారు.